నిన్న వెలువడిన జెఇఐ అడ్వాన్స్ ఫలితాల్లో రావూస్ కళాశాల విద్యార్థి BV Karthik Sharma all India rank 1514 సాధించారని కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు, డైరెక్టర్ మోనిచంద్రలు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థికి అభినందనలు తెలియజేస్తూ కళాశాల ప్రారంభం నుండి కోచింగ్ ఓరియంటెడ్ కళాశాలగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ ర్యాంకులతో పాటు నీట్, ఈఏపీ సెట్ నందు అత్యుత్తమ ర్యాంకులు సాధిస్తున్నామని తెలిపారు. ఇంతటి ర్యాంకు సాధించడానికి కృషి చేసిన జేఈ అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులను అభినందించారు.
అందరికీ నమస్కారం. నిన్న వెలువడినటువంటి జెఇఐ అడ్వాన్స్ పరీక్షా ఫలితాల్లో మా అబ్బాయి ఆల్ ఇండియా ర్యాంక్ 1514 సాధించడం జరిగింది. ఈ ర్యాంకుతో ఐఐటి ఇన్స్టిట్యూషన్స్లో మాకు సీట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా బాబు ఆ యొక్క ప్యాషనెట్గా దాన్ని చదవడం జరిగింది. మేము సాధారణమైనటువంటి మధ్యతరగతి కుటుంబం. మరి బాబుకు మేము ఎక్కువ వసతులు కానీ ఎక్కువ పెట్టుబడి పెట్టి విజయవాడ, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లో, సంస్థల్లో కూడా పంపించలేకపోయాను. అయినప్పటికీ ఇక్కడ నంద్యాలలో మా బాబు యొక్క టాలెంట్ను, అతని యొక్క కృషిని గుర్తించి రావూస్ కాలేజ్ అధినేత అప్పారావు సార్ గారు కానీ, డైరెక్టర్ మౌని సార్ గారు కానీ మాకు ముందే చెప్పారు, సార్ బాబుని ఇక్కడ పంపించండి, ఖచ్చితంగా మీకు ఐఐటియన్ చేస్తాము అని. ఈరోజు ఆ మాట నిజమైంది. చాలా సంతోషం. నేను నా జీవితంలో ఏం సాధించానో నాకు తెలిసినంతలో ఈరోజు మా బాబు వల్ల అంతకంటే ఎక్కువే నేను క్రెడిట్ పొందినానేమో. నిజంగా నేను ఒక గర్వించదగ్గ తండ్రినే. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క దీన్ని నాకు అందించినటువంటి కళాశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఎంతోమంది ఆస్పిరెంట్స్ పిల్లలు తల్లిదండ్రులు ఇట్లా చేర్పించలేక లేదా చదువుకోలేక బాధపడుతూ ఉన్నారు. ఆ పని చేయొద్దండి. చక్కగా పిల్లలు చదువుకుంటే ఇటువంటి మహానుభావులు మోరల్స్ అందించే వాళ్ళు, హోమ్లీ ఎన్విరాన్మెంట్ ఉండి పిల్లలకు స్వతంత్రం, స్వేచ్ఛ ఇచ్చి అందుబాటులో అధ్యాపక బృందం ఉంది. నిరంతరం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి కళాశాల మన జిల్లాలో మనం ఉండేటువంటి ప్రదేశంలోనే ఉంది. ఆ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేయకండి. మరొకసారి నేను మా ఇంట్లో మా భార్య చాలా సహాయం చేసింది. తను వల్ల కూడా చాలా మా అబ్బాయి హెల్ప్ అయ్యాడు. అండ్ కళాశాలకు మరొకసారి నేను పేరు పేరున అప్పారావు సార్ గారికి, మౌని సార్ గారికి, అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకట కార్తికేయ శర్మ. నేను రావూస్ విద్యా సంస్థల్లో నా ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాను. నిన్న వెలువడించిన జెఇఐ అడ్వాన్స్ 2024 ఫలితాల్లో నాకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా వైడ్ 1514వ ర్యాంక్ వచ్చింది. నేను ఇది చేయడానికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి మా అధ్యాపక గణం, మా కాలేజీ యొక్క సపోర్టు, మరియు ఇంట్లో నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన సపోర్ట్. కాలేజీ నుంచి ఇక్కడ రెండు రకాలుగా సపోర్ట్ అందింది. ఎప్పటికప్పుడు టీచర్స్ అవైలబుల్లో ఉండటం, టీచర్స్ మారకపోవటం, నా డౌట్లను ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం, కాన్సెప్ట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండటం. ఇంకా రెండో విషయం, మెటీరియల్ కూడా బెస్ట్ మెటీరియల్ లభించిందని చెప్పాలి. కాబట్టి నాకు రెఫరెన్స్లకైనా సరే, ప్రాబ్లమ్స్కైనా సరే, అడ్వాన్స్ లాంటి ఒక పరీక్ష నేను క్లియర్ చేయగలిగినా అంటే ఈ రెండు విషయాలు కూడా కాలేజ్ నుంచి నాకు ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ లభించింది. కాబట్టి everything is clear with Rao's, చాలా బాగుంది. అండ్ నేను కాలేజీ వాళ్లకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అట్లాగే మా నాన్నగారు డాక్టర్ బి విశ్వనాథ శర్మ, మా అమ్మగారు ఉమావాణి, వీళ్ళిద్దరూ నాకు అందించిన సపోర్ట్ నేను వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. నాన్నగారు పని చేసుకుంటూ కూడా ఎప్పటికప్పుడు నా మీద శ్రద్ధ తీసుకోవడం, నేను ఎట్లా చదువుతున్నాను ఏమని చెప్పడం, పైగా సబ్జెక్ట్లో ఏమైనా డౌట్లు ఉన్నా నాన్న క్లారిఫై చేయగలిగేంత నాలెడ్జ్ నాన్న దగ్గర ఉండటం, మా అమ్మ వర్కింగ్ ఉమెన్ అయ్యుండి కూడా నాకు ఎప్పటికప్పుడు టైంకి అందించడం, కాలేజ్కి నేను వచ్చేలాగా చేయటం, కాలేజ్కి వచ్చిన తర్వాత and it's again a homely feeling. Teachers ఎప్పుడు కూడా.
నిన్న వెలువడినటువంటి జెఇఐ అడ్వాన్స్ ఫలితాల్లో కార్తికేయ శర్మ మా విద్యార్థి ఆల్ ఇండియా ర్యాంక్ 1514 ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ర్యాంక్ సాధించిన కార్తికేయ శర్మని అభినందిస్తున్నాను. దానితో పాటు ఈ ర్యాంకుకి ఎంతో కృషి చేసినటువంటి తల్లిదండ్రులను మరియు అధ్యాపక బృందాన్ని కూడా అభినందించడం జరుగుతుంది. ఇంతటి ర్యాంకు సాధించడానికి ముఖ్యంగా మూడు అంశాలు తోడ్పడినాయి అని నేను భావిస్తాను. మంచి మెటీరియలు, మంచి ఫ్యాకల్టీ, మంచి ప్రోగ్రామ్. మెటీరియల్ విషయానికి వస్తే మనం సింగేజ్ మెటీరియల్ న్యూఢిల్లీ నుంచి తెప్పించి one of the top 3 material in India అనుకోవచ్చు మనం. ఆ మెటీరియల్ని మనం నంద్యాల స్టూడెంట్స్కి అవైలబుల్గా ఉంచాం. తర్వాత ఫ్యాకల్టీ విషయం, faculty the best faculty available in the state మన నంద్యాలలో మన రావుస్ కాలేజీలో అందుబాటులో ఉన్నారు. తర్వాత ప్రోగ్రామ్ విషయానికి వస్తే రెండు, ఒకటి టీచింగ్ షెడ్యూల్స్, రెండు టైమ్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము. అది జేఈ కానీ ఇంటర్మీడియట్ కానీ ఎవ్రీ వీక్ 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రెగ్యులర్గా మానిటర్ చేయడము పిల్లాడి పర్ఫార్మెన్స్ని. ఈ విధంగా ప్రోగ్రాంలో ఎంటైర్ 2 ఇయర్స్ కంటిన్యూస్ ప్రోగ్రాంలో పిల్లాడిని ముందుకు తీసుకెళ్లడం వల్ల ఈ ర్యాంక్ సాధించామని భావిస్తున్నాను నేను. ముఖ్యంగా దీనికి తోడ్పాటు అందించిన మరి ఒకసారి దీనికి తోడ్పాటు అందించిన పేరెంట్స్కి కానీ స్టాఫ్కి కానీ I would like to thank them all.
ప్రజానీకానికి, నంద్యాల జిల్లా ప్రజానీకానికి, కర్నూలు జిల్లా ప్రజానీకానికి, అనంతపూర్ జిల్లా ప్రజానీకానికి, కడప, ప్రకాశం జిల్లా ప్రజానీకానికి, మా మిత్రులకు, శ్రేయభిలాషులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు రావూస్ విద్యా సంస్థల తరఫున చైర్మన్ ఏఎంవి అప్పారావును నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరి రావూస్ అనేది కోచింగ్ ఓరియంటెడ్ కళాశాల. Right from the beginning, right from the inception 1992 నుంచి కూడా కోచింగ్ ఓరియంటెడ్ కాలేజీ. మరి ఏ ఫలితాలు వచ్చినా, ఈ 2024లో ఏ ఫలితాలు వచ్చినా, అది జేఈ మెయిన్స్ అయినా, నీట్ అయినా, ఈరోజు 2024 ఐఐటి జేఈ అడ్వాన్స్ ఫలితాలైనా రావుస్ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారు. రేపు రాబోయే ఎంసెట్లో కూడా మరి స్టేట్ లెవెల్ ర్యాంక్స్ సాధిస్తారని చెప్పి సాధించబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మార్కులు వచ్చినాయి, తెలిసిపోయింది ర్యాంకులు మంచి ర్యాంకులు రాబోతున్నాయి అని చెప్పి. ర్యాంకులు ప్రకటన రావడం ఒకటి తరువాయి. ఇకపోతే 2024 జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో మా కళాశాల విద్యార్థి పివి కార్తికేయ శర్మ మరి ఆల్ ఇండియా లెవెల్లో ఆల్ ఇండియా ర్యాంకు 1514 ర్యాంకుతో మంచి.